హలో అందరికీ, welcome to Riya's kitchen. ఈరోజు మనం కోడిగుడ్డు పచ్చిరొయ్యలు ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. ముందుగా ఎగ్స్ ఫ్రై అవడం కోసం కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందామండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి వేరే బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకుందామండి. చక్కగా ఫ్రై అవనివ్వండి. ఇట్లా అడుగు పడుతుందంటే ఆయిల్ తక్కువ అయిందని అర్థం. ఆయిల్ వేసుకోండి, కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇంక ఇవి పక్కకు తీసుకున్న తర్వాత ఇదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి దీంట్లోకి మనం ముందుగానే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుందామండి. పచ్చిమిర్చి యాడ్ చేసుకుని కొంచెం పచ్చిమిర్చి వేగేంత వరకు వేగనిచ్చి దీంట్లోకి మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుందామండి. ఆనియన్స్ యాడ్ చేసేసుకుని వీటి వీటిని చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకుని ఇవి తొందరగా మగ్గడం కోసం దీంట్లోకి మనం కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుని మూత పట్ మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకుని మంచిగా కలిపేసుకుని ఫ్రై చేసుకుందాం. దీంట్లోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని చక్కగా కుక్ చేసేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకుందామండి. దీంట్లోకి ఇప్పుడు మనం కొంచెం చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేసుకుందామండి. ఆ టమాటోస్ కూడా మంచిగా మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. చూసారా, ఇట్లా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత దీన్ని మంచిగా కలిపేసుకుని దీంట్లోకి మనం పచ్చి రొయ్యలు యాడ్ చేసేసుకుందామండి. పచ్చి రొయ్యల్లో వాటర్ వస్తాయి కదండి, వాటర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. నేను ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఈ పచ్చి రొయ్యల వాటర్లోనే నేను కర్రీ అంతా కుక్ చేస్తానండి. చూడండి ఎంత వాటర్ వచ్చినాయో. ఇదే వాటర్లోకి మంచిగా కారం యాడ్ చేసుకుందామండి.
మంచిగా కుక్ అవని అవనిద్దామండి. అవనిచ్చి దీంట్లోకి ఇప్పుడు మనకు ఉప్పు సరిపోతే ఉప్పు, ఇంకా కారం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఈ లోపల మసాలాలు తయారు చేసేసుకుందాం. ధనియాలు, కొబ్బరి పొడి, చెక్క, లవంగం, యాలకులు కలిపి మిక్సీ పట్టుకుందామండి. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. డ్రై డ్రైగా కాదు, వెట్గా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఆ మసాలాని మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇది కుక్ అయ్యేలోపు ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లోకి ఎగ్స్ కూడా యాడ్ చేసేసుకుని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుని కుక్ చేసుకుందామండి. కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ అయ్యేంత వరకు ఉందామండి. కుక్ అయిన తర్వాత దీన్ని చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చితే like, comment, share and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.